దాన్ని సింక్రెటిజం అంటారు. అంటే కల్తీ చేయటం. మంచి పాలలో కొన్ని చుక్కల విషాన్ని కలపడం లాంటిది. పైకి పాలులాగే కనిపిస్తాయి, కానీ లోపల ప్రాణం తీసేంత విషం ఉంటుంది. సాతాన్ ఏం చేశాడంటే, క్రైస్తవ్యం విస్తరిస్తున్నప్పుడు చర్చి నాయకులు పాత అన్య సాంప్రదాయాలను అనుసరిస్తున్న ప్రజలను ఆకర్షించడానికి వారి పండుగలను క్రైస్టనైజ్ చేయడానికి ప్రయత్నించారు. ఈ క్రమంలో వారు ఆల్ సెయింట్స్ డేను November ఒకటవ తేదీకి మార్చారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ November ఒకటవ తేదీ సెల్టిక్ ప్రజలు దెయ్యాలను, దుష్టశక్తులను పూజించే శాన్ పండగ అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత వెంటనే వచ్చే రోజు. సాతాను దీన్నే ఒక అవకాశంగా వాడుకున్నాడు. ఆల్ సెయింట్స్ డేను పాత ఇంగ్లీష్లో ఆల్ హ్యాలోస్ అని పిలిచేవారు. దానికి ముందు రోజు రాత్రిని ఆల్ హ్యాలోస్ ఈవ్ అని పిలిచారు. ఈ ఆల్ హ్యాలోస్ ఈవ్ అనే పదమే కాలక్రమేణా Halloween గా మారింది. చూశారా ఈ మోసం? మంచి ఉద్దేశంతో అనే ముసుగులో అన్య ఆచారాల వైపు మనుషులను తిప్పాడు. అక్టోబర్ ముప్పై ఒకటి రాత్రి చీకటి శక్తులను, దయ్యాలను ఆరాధించే సాన్ పండుగ. November ఒకటి ఉదయం పరిశుద్ధులను స్మరించుకునే all saints day. ఇంకా మనకి తెలియని విషయం ఏంటంటే, ఆ దెయ్యాల పండుగే పరిశుద్ధుల పండుగ అనే పేరుతో ఉనికిలో ఉంది. అసలు అలాంటి పండుగలను బైబిల్ ఎంకరేజ్ చేయదు. సమాధుల పండుగ నాడు పేదవాళ్లు ఇల్లిల్లు తిరిగి చనిపోయిన వారి ఆత్మల కోసం ప్రార్థిస్తామని చెప్పి సోల్ కేక్స్ అడిగే పవిత్రమైన ఆచారం ఉండేది. సాతాను దీన్ని ఎలా మార్చాడంటే, ఇప్పుడు పిల్లలు దెయ్యాల వేషాలు వేసుకొని ఇల్లిల్లు తిరిగి Trick or Treat అని అడుగుతున్నారు. అంటే మాకు చాక్లెట్లు ఇస్తారా, లేక మిమ్మల్ని ఏదైనా అల్లరి చేయమంటారా అని ఒక రకంగా బెదిరించడం. పంతొమ్మిదవ శతాబ్దంలో ఐరిష్ వలసదారులు ఈ కల్తీ పండుగను అమెరికాకు తీసుకువెళ్లారు. అక్కడ వ్యాపారం, సినిమాలు, మార్కెటింగ్ దీనికి తోడయ్యాయి. ఇప్పుడు దాని అసలు పేగన్ మూలాలను, దాని ఆధ్యాత్మిక ప్రమాదాలను దాచిపెట్టి ఒక దయ్యాల పండుగను క్రైస్తవుల పండుగగా మార్చి చేస్తున్నారు. గుమ్మడికాయలతో చెక్కిన భయంకరమైన ముఖాలు, అస్థిపంజరాలు, స్పైడర్స్, దెయ్యాలు, మంత్రగత్తెలు ఇవన్నీ చీకటికి, మరణానికి, నరకానికి సంబంధించిన చిహ్నాలు. ఇవి సరదా చిహ్నాలు కావు. దీని వెనుకాల అన్య సాంప్రదాయాల నీడ ఉంది. ఆ విషయం లోకం గమనించలేకపోతుంది.